అయితే సర్దేసి లంచ్ చేసేసి ఫుల్గా పడుకుండిపోయాను. లేచేసరికి 4 అయింది. అది కూడా కాల్ వస్తేనే మెలకువ వచ్చింది, అసలు మెలకువ రాలేదు. ఈ మధ్య నిద్ర 1 వీక్ నుంచి చాలా వరకు తగ్గిపోయింది. ఇంక నేను ఇప్పుడు వెజిటేబుల్స్ తెచ్చుకుందామని మళ్ళీ 1 వీక్ వరకు మళ్ళీ కుదరదు కదా అనేసి వెజిటేబుల్స్ తెచ్చుకుంటున్నాను. సో ఇంకా చాలా పని ఉండింది. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకుని ఆర్గనైజ్ చేసుకుని సర్దుకోవడానికి వెళ్ళి అయితే వచ్చేసాను. వచ్చేటప్పటికే నాకు టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకొచ్చేసి ఇంకా అవన్నీ సర్దుకోవాలి. ఆనియన్స్, ఇంకా తోటకూర అయితే అమ్మ పంపించింది. నేనేమో చాలా రోజులైంది, చాలా ఇయర్స్ అయిందనమాట పొట్లకాయ తిని. ఒక పెద్ద పొట్లకాయ అయితే తెచ్చుకున్నాను. అది ఇప్పుడు కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, ఇది చాలా పొడవు ఉండింది. దాన్ని ముక్కలు చేసేసి కవర్లో పెట్టించాడు ఆయన. ఇప్పుడు అది కట్ చేసుకోవాలి. మా వాళ్ళకి ఎగ్ కర్రీ వండేసి నేను ఇది బీరకాయ కర్రీ లాగా పాలు పోసుకుని వండుకుంటాను. చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. ఇంకా ఆనియన్ ఇవన్నీ కూడా ఇంకా స్టాండ్లో సర్దేసుకుంటాను. కొత్తిమీర అయితే ఫ్రీగా ఇచ్చారు అడిగితేను అదిని. ఇంకా సాంబార్ పెట్టుకోవడానికి తెచ్చుకుందాం అనుకున్నాను, ఆనపకాయ అయితే లేదు. ఇంకా తెచ్చినవి అయితే సర్దేస్తున్నాను. ఎన్ని తెచ్చుకున్నా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. లాస్ట్కి అయితే పాల ప్యాకెట్ మర్చిపోయాను, అది కూడా తెప్పించుకు పెట్టుకోవాలి అంతే.